హాయ్ అండి, ఈవినింగ్ అయితే minivlog friends. Stove వెలిగించి ఒక కడాయి అయితే పెట్టుకున్నాను, ఆయిల్ అయితే పోసుకున్నానండి. రొయ్యలు ఫ్రెండ్స్, ఇది ఎండు రొయ్యలు మొత్తం క్లీన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసేసానండి. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసానండి. కొద్దిగా వీడియో మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. టమాటా కూడా వేసేసాను. నెక్స్ట్ తర్వాత వంకాయలు కూడా వేసేసానండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కారం వేసేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుందామండి. మూత అయితే పెట్టేశాను. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, 5 to 10 minutes అయితే కర్రీ మంచిగా అయిపోయిందండి. దగ్గరగా ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. మా పాప కోసం అయితే చపాతీ చేస్తున్నానండి. మా పాప చపాతీ తింటుంది, మేమైతే రైస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. కర్రీ మాత్రం అదిరిపోయిందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.